ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. పూలగంప అనే పుస్తకంలోంచి 9వ భాగము ఈరోజు చదువుకుందాం. వారికి దొరికిన స్థలము. అనేక స్థలములు తిరిగినను మేరీ జేమ్స్లకు ఎటువంటి పని దొరకలేదు. కాలినడకన ఒక చోట నుండి మరో చోటుకు వెళ్ళుచుండిరి. ఎంత పొదుపుగా ఖర్చు చేసినను ఆంటోనీ ఇచ్చిన డబ్బు త్వరలోనే అయిపోయిను. చివరికి వేరే మార్గము లేక భిక్షమెత్తుకునవలసిన పరిస్థితి ఏర్పడెను. భిక్షం అడిగినప్పుడు కొందరు తలుపులు వేసుకునిరి, మరికొందరు కఠినమైన మాటలతో తరిమివేసిరి. ఎప్పుడో దొరికిన ఎండిన రొట్టె ముక్కలను తిని వాగునీటిని త్రాగి తమ ఆకలిని అణచివేసుకున్నది. అయినను విశ్వాసంతో ప్రార్థించుట ఆపలేదు. ప్రభువు తమకు మంచి మార్గమును చూపుననే నిరీక్షణతో శ్రమలను ఓపికతో సహించుచుండిరి. ఒకరోజు దూరంలో కనబడిన ప్రదేశము తట్టు నడుచుచుండిరి. అది ఎత్తు పల్లములతో కూడిన రాళ్లతో నిండిన మార్గం. దారిలో నీరు ఎక్కడ దొరకలేదు. దాహమునకు తోడు ఆకలి. కుంటుచూ నడిచిన జేమ్స్ సొమ్మసిల్లి పడిపోయెను. కలవరబడిన మేరీ ఎక్కడైనా నీరు దొరుకుతాయని వెదకెను గాని దొరకలేదు. మనుష్య సంచారము లేని మార్గమై ఉండెను గనుక సహాయమునకు రమ్మని పిలుచుటకు ఎవ్వరూ లేరు. యేసయ్యా, డాడీని కాపాడుము అని ప్రార్థనతో మేరీ పరిగెత్తెను. మార్గ మధ్య ఒక గుట్ట ఉండెను. శ్రమపడి దాని మీదకెక్కి అటు ఇటు చూచెను. కొంత దూరంలో పొలముల మధ్య ఒక ఇల్లు కనబడెను. యేసయ్యా స్తోత్రము అని చెప్పి తొందరగా క్రిందకు దిగి మేరీ ఆ ఇంటి వైపు పరిగెత్తెను. ఒక వృద్ధులైన దంపతులు అక్కడ నివసించుండిరి. రొప్పుతూ పరిగెత్తుకుని వచ్చిన మేరీని చూచి కలవరబడి బయటకు వచ్చిరి. ఆయాసముతో తత్తరపడుచు మేరీ తన తండ్రి పరిస్థితిని వివరించెను. ఆ వృద్ధుడు ఒక్క క్షణము కూడా ఆలస్యము చేయక గుర్రమును బండికి తగిలించెను. మృదువైన పడకను బండిలో పరచి మేరీ చెప్పిన మార్గమును వేగముగా వెళ్ళెను. మేరీ ఆ వృద్ధుని భార్య యొద్ద ఒక చెంబు నీళ్లను తీసుకుని అడ్డదారిన తండ్రి యొద్దకు వచ్చి ముఖం మీద నీళ్లు చల్లెను. కొద్దిగా నీటిని త్రాగించెను. జేమ్స్ లేచి కూర్చునే సమయానికి గుర్రపు బండి అక్కడికి చేరెను. జేమ్స్ మేరీలను తీసుకుని వృద్ధుడు తన ఇంటికి తీసుకుని వచ్చెను. తమ ఇంటి నుండిన భోజనంను వృద్ధుని భార్య ఆ ఇద్దరికీ వడ్డించెను. ఆకలి తీర్చుకున్న జేమ్స్ కృతజ్ఞతతో వృద్ధుడైన వ్యవసాయకుని చేతులను పట్టుకొనెను. ఆ రైతు అతని భార్య ప్రేమతో ప్రశ్నించగా జేమ్స్ మేరియు జరిగిన సంగతులను వివరించిరి. వారి పరితాపకరమైన స్థితిని గ్రహించిన వృద్ధులిద్దరూ కన్నీరు కార్చిరి. చింతించవద్దు, నేను నా చేతనైనంత వరకు మీకు ఆదరణ కలిగించెదను అని చెప్పి తన ఇంటి వెనుక నుండిలో గదిలో మేరీ జేమ్స్ నివసించుటకు ఏర్పాటు చేసిరి. వారికి కావలసినవన్నీ ప్రతిదినం వారికి అందించిరి. మార్కెట్టుకు వెళ్ళిన రైతు జేమ్స్కు అవసరమైన మందులను తీసుకుని వచ్చెను. వృద్ధులైన దంపతుల ప్రేమ ఆదరణను బట్టి మేరీ ప్రభువును స్తుతించెను. వారిని అపరిమితముగా ఆశీర్వదించమని ప్రార్థించెను. దినములు గతించిన కొలది జేమ్స్ ఆరోగ్యం కుదుటపడెను. తండ్రి పరామర్శన తరువాత ఖాళీ సమయములలో మేరీ వంట కుట్టు పనులలో రైతు భార్యకు సహాయపడెను. మేరీ సమర్థత చురుకుదనమును చూచిన రైతు భార్య మేరీని ఎక్కువగా ప్రేమించెను. మేరీ మంచి గుణ లక్షణములు ఆమెను ఎంతగానో ఆకర్షించెను. సంపూర్ణ స్వస్థత నొందిన జేమ్స్ లేచి నడవసాగెను.
ప్రభువును స్తుతించిన తర్వాత తన కృతజ్ఞతలను తెలుపుకొనుటకు రైతు భార్యకు ఒక పూలగంపను బహుకరించదలచెను. దానికి కావలసిన తడి బట్టలను మేరీ సేకరించెను. రైతు భార్య పేరు, ఆమె ఇంటి దృశ్యము చక్కగా కనబడినట్లు వాటిని పూలగంప మీద అల్లి ఇచ్చెను. దానిని అల్లిన తేదీ కూడా దానిపై ఉండెను. పూలగంపను స్వీకరించిన రైతు భార్య పట్టజాలనంత సంతోషించెను. తన భర్తకు చూపించి జేమ్స్ సమర్థతను ప్రశంసించింది. ఇటు అటు తిరుగుటకు కావలసిన బలమునందిన జేమ్స్ రైతును కలుసుకొనెను. అయ్యా, నేను కోల్పోయిన ఆరోగ్యం తిరిగి పొందితిని. ఇంతవరకు మీరు నాపై చూపిన ప్రేమకు కృతజ్ఞుడను. ఇంకా మిమ్మల్ని తొందర పెట్టుట నాకు ఇష్టం లేదు. మాకు సెలవీయండి అని కోరెను. ఏమిటిది? ఎందుకు ఈ నిర్ణయం వచ్చారు? మేము ఏదైనా పొరపాటు చేశామా అని రైతు కలవరపడెను. రైతు భార్య దుఃఖంతో నిండిపోయెను. సొంత కుమార్తె వలె సహాయపడిన మేరీని పంపుట ఎట్లు? అయ్యా, వానాకాలం రాబోచున్నది. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి ఎటువంటి ఉద్యోగం వెదుకగలరు అని ఆవేదనతో ఆమె అడిగెను. అందుకు జేమ్స్ మీకు భారముగా ఉండకూడదని ఈ నిర్ణయమునకు వచ్చితిమనెను. భారమా? మేము ఎప్పుడైనా అలాగ అన్నామా? మీరు వేరే ఇంట్లో నివసించుచున్నారు. మా కొరకు మీరు చేయు సహాయమునకు మేము ఎంత మాత్రం సహాయపడకూడదా అని రైతు ప్రశ్నించెను. మేరీ నాకు వంటలోనూ కుట్టు పనిలోనూ సహాయపడుచున్నది. వృద్ధులమైన మాకు మీ సహాయం ఎంతో ఆదరణగా ఉన్నది. మీరు బహుకరించిన పూలగంపను చూచిన వారందరూ మాకును అటువంటి పూలగంప కావాలని కోరుచున్నారు. మీరు ఎన్ని గంపలు అల్లినను అవి ఖచ్చితంగా అమ్ముడుపోవును. కనుక పని వెదుకుటకు బయటకు వెళ్ళిన తర్వాత అక్కడనే ఉండి గంపల పని చేసుకొనగలరు అని ప్రేమతో అడిగిన రైతు భార్య. వారిద్దరు ప్రేమను త్రోసిపుచ్చలేక జేమ్స్ తన నిర్ణయమును మార్చుకొనెను. కుమార్తె మేరీతో అక్కడే నివసించసాగెను.